జై శ్రీమన్నారాయణ. మీ Srivaridasudu. ఈరోజు కార్తీక మాసంలో భాగంగా karthika puranam పదిహేనవ అధ్యాయం చదువుకుందాము, పారాయణం చేసుకుందాము. దీని ఈ యొక్క అధ్యాయం నుంచి మనం ఏం నేర్చుకోవచ్చో తెలుసుకుందాం. మొదలు పెడదాం. జై శ్రీమన్నారాయణ. శ్రీ గురుభ్యో నమః. వశిష్ఠుడు జనకుడితో, ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాసంలో శివకేశవుల ఆలయాల్లో ఎక్కడైనా దీపారాధన, నృత్యము, గానము, దీపమాల సమర్పణలను చేసిన వారు ముక్తి మోక్షాలను పొంది తరిస్తారు. ద్వాదశి నాడు ఆలయంలో గాని మరెక్కడైనా గాని ధూప దీప నైవేద్యాలతో ఆరాధించే వాళ్ళు విష్ణు సన్నిధికి చేరుకుంటారు. ఇతరులు పెట్టిన దీపమును పైకి ఎగద్రోసి ప్రజలింప ప్రజ్వలింప చేసిన వారి పాపాలన్నీ ఆ దీపాగ్నిలో భస్మమై వారికి శుభాలను కలిగిస్తుంది. కొండెక్కిన దీపాన్ని వెలిగించిన వారి పుణ్యము అపారము. అటువంటి వారిని చూసిన వారి పాపాలు కూడా పటాపంచలైపోతాయి. దీనికి సంబంధించిన ఒక కథ చెబుతాను విను అన్నాడు. చూసారా, నిజంగా చూడండి, అంటే దీపారాధన కొండెక్కిపోతే దాన్ని వెలిగించడం ఒక పుణ్యమైతే, అది వెలిగిస్తుంటే చూడడం ఇంకొక పుణ్యం అంట. మనం ఎంత అంటే ఎంత ఫ్రీగా, ఎంత స్వేచ్ఛగా, అంటే ఎంత సులువుగా మనం మోక్షాన్ని పొందుతాం అనేది ఋషులు ఎన్నెన్ని చెప్పారో. చాలా సంతోషంగా ఉంది నాకు ఈ మాటలు వింటుంటే. సరే, ఓ జనక మహారాజా, సరస్వతీ నదీ తీరంలో ఒక శిథిలమైన దేవాలయం ఉండేది. నిష్ఠాగరిష్ఠుడైన ఒక యోగీంద్రుడు ఆ దేవాలయానికి వచ్చాడు. అది కార్తీక మాసంలో మానవ ధర్మంలో ఆచరించవలసిన జప తప స్నాన సంధ్యాదులన్నిటికీ వీలుగా ఉంటుందని ఆ ఆలయాన్ని పరిశుభ్రం చేశాడు. చక్కగా ముగ్గులు పెట్టాడు. ప్రక్క ఊరికి వెళ్ళి ప్రమిదలు, నూనె, వత్తులు కొని తెచ్చి దైవ సన్నిధిలో పన్నెండు ప్రమిదలలో దీపాలను వెలిగించాడు. తాను పాటించే నియమాలను పాటిస్తూనే ప్రతిరోజు దీపాలను వెలిగిస్తున్నాడు. ఆ ఆలయంలోని ఒక కలుగులో ఒక ఎలక ఉండేది. ఆ కార్తీక మాసంలోని శుక్ల ద్వాదశి నాడు తినడానికి ఏమీ లేక ఏది దొరుకు ఏది దొరుకుతుందా అని ఆ ఎలుక ఆలయం చుట్టూ తిరిగింది. అయినా దానికి ఏమీ దొరకలేదు. ఆ ఆలయంలోని దీపాలలో ఒక దీపం కొడిగట్టి వాసన వస్తోంది. అది ఏదో తినే పదార్థం అనుకుని ఆ వాసనను బట్టి ఆ ప్రమిద దగ్గరకు వెళ్ళి ఆరిన వత్తిని నోటితో పట్టుకుని లాగింది. కానీ దానిని తినడం సాధ్యం కాలేదు. ఆ ఎలుక నోటిలోని వత్తి వత్తితోనే ప్రక్క ప్రమిద మీదకు వెళ్ళింది.
ఆ ఎలుక నోట్లోని వత్తితోనే ప్రక్క ప్రమిదలోకి వెళ్ళింది. ప్రమిదలోని దీపంతో నోటిలోని వత్తి అంటుకుంది. అది చూసి ఎలుక విదిలించేసరికి ఆ నోటిలోని వత్తి మొదటి ప్రమిదలో పడి వెలుగుతోంది. అనుకోకుండా జరిగిన ఈ సంఘటన వలన ఆ ఎలుక మానవాకారాన్ని పొందింది. యతీశ్వరుడు ఆ మానవుని చూసి, అయ్యా, మీరెవరు అని ప్రశ్నించాడు. మునీంద్ర, నేను ఈ ఆలయంలోని ఒక కలుగులో నివసించే ఎలుకని. ఎంతో కాలంగా ఉంటున్నాను. ఎందుకు ఉంటున్నానో నాకే తెలియదు. మీరు పెట్టిన దీపాల తోరణంలో ఆరిన దీపాన్ని నోట పెట్టుకుని అవతలి ప్రమిదను తాకాను. అప్పుడు నా నోటిలోని వత్తి మండింది. ఆ మండుతున్న వత్తిని ఆరిన దీపపు ప్రమిదలో విడిచిపెట్టాను. ఆ క్షణంలోనే నాకు మానవాకారం వచ్చింది. ఆ మానవుడు చెప్పిన మాటలు విన్న యతీంద్రుడు తన దివ్య దివ్య దృష్టితో ఆ ఎలుక యొక్క పూర్వజన్మ విషయాన్ని గమనించాడు. అయ్యా, ఈ రోజు కార్తీక శుద్ధ ద్వాదశి. తినడా తినడానికి ఏమి ఏమి దొరుకుతుందా అని వెతుకుతూ ఆలయం చుట్టూ ప్రదక్షిణం చేశావు. స్వామి సమీపంలో ఉన్న దీప జ్వాలలను చూశావు. అందులో ఆరిన ప్రమిదలోని వత్తిని తినే వస్తువని భ్రమపడి నోటితో కరుచుకుని ప్రక్కకు కదిలావు. వెలుగుతున్న ప్రమిదలోని జ్వాలతో నీ నోటిలోని వత్తి వెలిగింది. ఈ విధంగా నీకు దీపాన్ని వెలిగించిన పుణ్యం లభించింది. నీ పాపాలన్నీ తొలగిపోయినాయి. మానవాకారాన్ని ధరించావు. పూర్వజన్మలలోని పాపఫలం కారణంగా నువ్వు ఎలుకగా పుట్టావు. గడిచిపోయిన జన్మలో నువ్వు బాహ్లిక దేశంలో జైన మతంలో పుట్టావు. నువ్వు నీ కుటుంబ పోషణమనే తాపత్రయంతో పడి తాపత్రయంలో పడి ధనాపేక్షకు లోబడి స్నాన సంధ్యలను స్నాన సంధ్యలను కులాచారాలను నిర్లక్ష్యం చేశావు. నీచులతో స్నేహం చేసినందువలన నీకు చెడు అలవాట్లు వచ్చినాయి. ఆ కారణంగా మద్యపానం చేస్తూ వ్యభిచారిస్తుండ వ్యభిచారిస్తుండేవాడివి. ఈ విధంగా నువ్వు చేసిన దురాచారాల వలన, దేవతారాధనకు దూరమైనందువలన ఈ జన్మలో ఎలుకవై పుట్టావు. ఆలయంలో జీవిస్తున్నందువలన నువ్వు జన్మాంతరాలలో చేసిన పాపమంతా తొలగిపోయింది. కర్మ పరిపక్వత కలిగింది. మానవ జన్మ లభించింది. ఇక మీదటైనా భక్తి ప్రవృత్తితో ముక్తి పొందు అని యోగి ప్రబోధించాడు అని జనక మహారాజుకు వశిష్ఠ మహర్షి చెప్పారు. ఎంతో అద్భుతం నిజంగా. ఒక జీవుడు మోక్షాన్ని పొందాలి అంటే ఖచ్చితంగా మానవ శరీరం అనేది చాలా అవసరం. ఎన్నో ఏను యోనుల్లోనూ పుట్టి శరీరాన్ని విడిచి, పుట్టి శరీరాన్ని విడిచి ఎన్నో కష్టాలు పడతాడు జీవుడు. తెలిసి తెలియని అజ్ఞానంతో మానవ జన్మ పొందడం చాలా కష్టం. అటువంటి మానవ జన్మ పొందితే మోక్షం కోరుకుంటాం మనం అందరం, అంతే కదా, కోరుకోవాల్సింది అదే కదా. మరి అటువంటి ఎలక జన్మ స్వీకరించినటువంటి ఒక వ్యక్తి ఆ ఎలక తెలిసి తెలియకుండా ఆలయంలో ఉండడం వలన కేవలం మళ్ళీ చూడండి మానవ జన్మ ఎంత సులువుగా సంపాదించుకుందో. అలాగా మానవులకే కాకుండా కీటాహ పతంగాహ, మన ఇతపూర్వం వీడియోలో చెప్పాను, ప్రతి కీటకాలకు కూడా మోక్షాన్ని ప్రసాదిస్తుంది ఈ యొక్క కార్తీక దీపపు యొక్క ఛాయ అని చెప్తున్నారు. కాబట్టి అందరూ కూడా శ్రద్ధగా దీపారాధనలు చేసుకోండి అని నా మనవి. జై శ్రీమన్నారాయణ. మీ Srivaridasudu.